హాయ్, హలో, అందరికీ నమస్కారం. లక్ష్మీ తెలుగింటి వంటలకు స్వాగతం. ఈరోజు కొబ్బరి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇది రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. మనం ఒక్కొక్కసారి పండగలప్పుడు కొబ్బరికాయలు కొడతాం, కానీ అవి ఏమీ చేసుకోకుండా అలానే వదిలేస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఆ చిప్పలు ఊరికే పాడైపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా చట్నీ తయారు చేసి పెట్టుకుంటే 1 వీక్ వరకు పాడవకుండా ఉంటుంది. మీలో ఎవరైనా నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ముందుగా కొబ్బరి పచ్చడికి ఏం కావాలో చూద్దాం. చూశారు కదా, పచ్చి కొబ్బరిని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పెట్టుకున్నాను నేను. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా చింతపండు తీసుకున్నాను. కొబ్బరి ముక్కలకు సరిపడా పచ్చిమిర్చిని తీసుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఎక్కువ అవసరం లేదు ఆయిల్, కొద్దిగా అయితే సరిపోతుంది పచ్చిమిర్చి వేగటానికి. పచ్చిమిర్చిని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. పచ్చిమిర్చిని అదే విధంగా వేసుకుంటే అవి ఒక్కొక్కసారి ఆయిల్లో వేసినప్పుడు పేలుతాయి కదా, అందుకని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకుంటే ఈజీగా తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు పచ్చిమిర్చి బాగా ఫ్రై అయినాక చింతపండును కూడా వేసి ఫ్రై చేసుకుందాం. చింతపండు వేడికి వెంటనే మగ్గిపోతుంది కదా, ఎక్కువ టైం కూడా పట్టదు. ఇప్పుడు పచ్చిమిర్చి చింతపండు బాగా మగ్గిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని వాటిని చల్లారి పెట్టుకుందాం. ఇప్పుడు అవి చల్లారిపోయాయి. మిక్సీ జార్ తీసుకొని చింతపండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను కూడా వేసుకుందాం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి ఉప్పు వేసుకోండి. ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, చింతపండు, జీలకర్ర, కొబ్బరి ముక్కలు అలాగే ఉప్పు వేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. ఈ కొబ్బరిని గ్రైండ్ చేసుకునేటప్పుడు అస్సలు వాటర్ వేసుకోకూడదు. ఇలా పొడి పొడిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే ఈ చట్నీ టేస్టీగా ఉంటుంది. తర్వాత దీనికోసం పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైనాక తాలింపు దినుసులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిర్చిని బాగా ఫ్రై చేసుకొని తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఈ వెల్లుల్లి రెబ్బలను ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది చట్నీ. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకును కూడా నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను. వీటన్నింటిని ఒకసారి బాగా కలుపుకొని ఉల్లిపాయలకు సరిపడా కొద్దిగా ఉప్పు వేసుకుందాం. చట్నీలో ఆల్రెడీ వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు వేగటానికి కొద్దిగా ఉప్పు వేసుకొని ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకుందాం.
ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకుంటే పచ్చడి పాడవకుండా 1 వీక్ వరకు ఉంటుంది. చట్నీ మాత్రం మీరు మిక్సీ చేసుకునేటప్పుడు అస్సలు వాటర్ వేసుకోకూడదు. పొడి పొడిగానే ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి మిశ్రమాన్ని పోపులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కొబ్బరి అంతటిని బాగా కలుపుకొని 4-5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో పాడైపోయే వస్తువులు ఏమీ లేవు. ఇందులో అన్నీ ఫ్రై చేసుకున్నాము. పచ్చిమిర్చి కానీ ఉల్లిపాయలు కానీ అన్నీ బాగా వేగాయి కాబట్టి ఇది 1 వీక్ వరకు ఉంటుంది. రైస్లోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చూశారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చూడగలరు. మరిన్ని వంటల కోసం లక్ష్మీ తెలుగింటి వంటలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.